హాయ్ అండి, అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఇప్పటి వరకు మార్కు సువార్త ఆడియో బైబిల్ విన్నారు కదండి. నేను మీకు మార్కు సువార్త నుండి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. మొత్తంగా మనం మార్కు సువార్త చూసుకుంటే యేసుక్రీస్తు వారు అద్భుతాలు మనకు చాలానే కనిపిస్తాయి. మార్కు సువార్త మనకి ఏం చెబుతుందంటే, అంటే క్రీస్తుని గురించి ఏం చెబుతుందంటే, మార్కు సువార్త సారాంశం యేసుని గురించి ఆయన దేవుని కుమారుడని, దేవుని కుమారుడే మనుష్య కుమారునిగా ప్రతి ఒక్కరిని ఆదరించడానికి వచ్చాడని, అందరికీ అందరికీ అసహ్యంగా ఉన్న వారిని స్వస్థపరిచి వారిని లేవనెత్తి వారిని ఓదార్చి మరలా వాళ్ళని ఆనాటి సమాజంతో సమాధానపరిచి మరలా సమాజంలో వారిని కలిపారండి. మార్కు సువార్తలో మనం ఎంతోమందిని చూస్తాం. మనం చూసుకుంటే ముందుగా అపవిత్రాత్మ పట్టిన మనిషిని విడుదల కలగజేస్తారు. మార్కు సువార్తలో మనం చూసుకుంటే ముందుగా అపవిత్రాత్మ పట్టిన మనిషిని వాడికి విడుదల కలగజేసి సామాన్య మనిషిని వల్ల వాళ్ళని నిలబెట్టాడండి. అలాగే ఊరికి దూరంగా ఉన్న కుష్ఠరోగులను స్వస్థపరిచి సామాన్య మనుషుల వల్లే పవిత్రులను చేశాడండి. అప్పటి సమాజంలో కుష్ఠరోగులను అంటే అపవిత్రులుగానే ఎంచేవారు కాబట్టి ఆనాటి సమాజంలో కుష్ఠరోగులను అపవిత్రులుగానే ఎంచేవారండి. మనం మనం చూసుకుంటే లేవీయకాండం చూసుకున్నా అక్కడ వీరి కోసం అంటే కుష్ఠరోగుల కోసం తండ్రి అయిన దేవుడు మోషే గారికి చాలా నియమాలే చెప్పారు. అలాంటి కుష్ఠరోగులను పవిత్రులుగా చేసి వారిని సమాజ సమాజంతో సమాధానపరిచారు. అలాగే పక్షవాయువు గలవానిని కూడా స్వస్థపరిచి లేవనెత్తి నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పి సమాధానంగా నీ ఇంటికి పొమ్మని చెప్పారు. అక్కడ ఆ సమయంలో యేసుక్రీస్తు వారికి వ్యతిరేకత కూడా వస్తుందండి. ఎందుకంటే అప్పుడున్న శాస్త్రులు ఈయన పలికే మాటలు నీ పాపములు క్షమింపబడి ఉన్నవని క్రీస్తు పలికిన మాటలకు శాస్త్రులు వ్యతిరేకిస్తారు. ఆ సమయంలో మనకు యేసుక్రీస్తు వారు దేవునిగాను దేవుని కుమారుడిగాను యేసుక్రీస్తు వారు మనకు కనిపిస్తారు. ఎందుకంటే పాపాలు క్షమించే అధికారం దేవునికి తప్ప మరి ఎవరికి ఉండదు. మార్కు సువార్త యేసుక్రీస్తు వారిని దేవునిగాను దేవుని కుమారుడే మనుష్య కుమారునిగా మనకు చూపిస్తుంది. అలాగే సమాజ మందిరంలో కూడా ఊచ చెయ్యగలవాని పట్ల ఆయన చేసే అద్భుతములు మనకు చాలా తేటగా కనబడుతుంది. ఆయన దేవుడు, ఆయనకు సమస్తము సాధ్యము. అప్పటికే శాస్త్రులు పరిసయ్యులు ఆయన మీద నేరం మోపాలని చూస్తుంటారు. ఆయన వారు హృదయ కాఠిన్యం బట్టి దుఃఖపడ్డాడని కూడా మనకు మార్కు సువార్తలో రాయబడింది.
మనం ఇంకా చూసుకుంటే గెరసేన అనే దేశంలో కూడా అపవిత్రాత్మలు పట్టినవాడు ఒకడుంటాడు. వాడిని అనేకమైన దయ్యములు పట్టి పీడిస్తుంటాయి. వానికి వాడే గాయాలు చేసుకుంటాడు. యేసుక్రీస్తు వారు అడుగుతారు, నీ పేరేమని? వాడు అంటాడు, నా పేరు సేన అని. అనేకమైన దయ్యములు వానిలో ఉన్నవి కాబట్టి నా పేరు సేన అంటాడు. ఆయనకు సమస్తము సాధ్యము కాబట్టి వానిపై కనికరపడి వానిలో నుండి దురాత్మలను వెళ్ళగొట్టి వానిని నిండి మనిషిగా నిలబెట్టారు ఆయన. యేసుక్రీస్తు వారు అంటారు, కనికరమని కోరుచున్నాను కానీ బలిని నేను కోరను. ఆ మాట చాలా గొప్పగా ఉంటుంది. ఇంకా ఎన్నో మార్కు సువార్త మనం చూసుకుంటే ఇంకా చాలా ఉంటాయి యేసుక్రీస్తు వారు చేసిన అద్భుతాలు. నేను మరలా వేరే వీడియో చేస్తానండి. ఈ చిన్న మెసేజ్ నా మాట అటు ఇటు అయినా కూడా అర్థం చేసుకుని వినండి, ప్రతి ఒక్కరికి వినిపించండి తప్పనిసరిగా. ఎందుకంటే మనం మనం విన్న వాక్యం చిన్న మాట అయినా కూడా మన హృదయంలో పడి ఫలిస్తే అది ఎంతో ధన్యకరమైన జీవితమేనండి. ఆయన సన్నిధిలో మనం ఫలించే మొక్కల వలె ఉందాము, ఫలించే విత్తనం వలె ఉందామండి. తప్పనిసరిగా ఈ వాక్యాన్ని విని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరలా నేను మరలా వేరే వీడియో చేస్తాను ఈ మార్కు సువార్త విషయమై.